Friends, welcome to my channel. Friend, డ్వాక్రా మహిళల్లో వీళ్ళందరికీ కూడా చీరలు, కుక్కర్లు పంపిణీ అని అయితే అప్డేట్ వచ్చింది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి అయితే కనుక చీరలు, కుక్కర్లు పంపిణీ చేస్తున్నామని చెప్తున్నారు. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, విజయవాడ మధ్య నియోజకవర్గంలోని ఎమ్మెల్యే వెల్లంపల్లి తాయిలాల పరంపర అయితే కొనసాగుతోందని చెప్తున్నారు. ఇంటికింటికి ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో తాయిలాలను విచ్చలవిడిగా పంచుతున్నారంటున్నారు. ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గ పరిధిలో ఓటర్లను ప్రభావితం చేయగలిగే ప్రతి ఉద్యోగికి గృహోపకరణాలు, చీరల వంటివి అరవేస్తున్నారంటున్నారు. ఇప్పటికే సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు కుక్కర్లను పంచుతూ అడ్డంగా దొరికారు. తాజాగా డ్వాక్రా మహిళా గ్రూపులను పర్యవేక్షించే రిసోర్స్ పర్సన్స్ అంటే ఆర్పీలకు తాయిలాలను నెరవేరుస్తున్నారు. మధ్య నియోజకవర్గ పరిధిలో నాలుగు వందల మంది ఆర్పీలు ఉండగా ప్రతి ఒక్కరికి కుక్కరు, చీర పంపిణీ ఆరంభించారు. డివిజన్ల వారీగా పంపిణీ బాధ్యతలను కొంతమంది కార్పొరేటర్లు, వైకాపా నేతలకైతే అప్పగించారని చెప్తున్నారు. కుట్టి చప్పుడు కాకుండా అర్ధరాత్రి సమయంలో పంపిణీ జరుగుతున్నట్టు సమాచారం. కొందరు కార్పొరేటర్లకు సంబంధించిన కార్యాలయాలు ఎవరికీ అనుమానం రాని కొన్ని ఇళ్లలో ఈ తాయిలాల నుంచి అక్కడి నుంచి ఒక్కొక్కరికి అందిస్తున్నారు. ఇక సింగనగర్లో యాభై తొమ్మిది, అరవై ఒకటి, అరవై నాలుగు డివిజన్ల ఆర్పీలకు గురువారం తాయిలాలు అందజేసినట్టు సమాచారం ఉందంటున్నారు. ఇక మధ్య నియోజకవర్గంలో తొంభై ఆరు సచివాలయాలు ఉండగా వాటిలో వెయ్యికి మందికి పైగా సిబ్బంది పనిచేస్తున్నారు. మరో పదిహేను మంది వాలంటీర్లు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కుక్కర్లు అయితే పంపిణీ చేశారు. వారితో సమావేశాలు నిర్వహించి పదిహేను వందలకు పైగా విలువైన కుక్కర్లను మినీ వ్యాన్లో తీసుకొచ్చి మరీ పంచారంటున్నారు. ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో నియోజకవర్గ వారీ ఎన్నికల అధికారిగా ఉన్న విజయవాడ మున్సిపల్ కమిషనర్ స్వప్నిల్ దినకర్ స్పందించి దీనిపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలంటూ కొద్ది రోజుల కిందట నగర పోలీస్ కమిషనర్కు లేఖ రాశారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సత్యనారాయణపురం నున్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా తీసుకోలేదు. దీంతో రిజిస్టర్ పోస్ట్ పోస్టులో ఫిర్యాదు పంపించారు. కానీ పోలీసులు ఎప్పటికీ దీనిపై ఒక్క ఒక్కచోట కూడా కేసు అయితే నమోదు చేయలేదంటున్నారు. తాయిలాల వ్యవహారం ఫోటోలతో సహా బయటకు వచ్చినా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ప్రస్తుతం మరింత బరితెగించి కుక్కర్లతో పాటు చీరలను కూడా ఆర్పీలకు పంచుతున్నట్లయితే తెలుస్తోందంటున్నారు. కానీ విషయం ఎక్కడాక బయటికి రాకుండా గుట్టు చప్పుడు కాకుండా వ్యవహారాన్ని చక్కబెడుతున్నారంటున్నారు. మధ్య నియోజకవర్గంలోని వేల మంది డ్వాక్రా గ్రూప్ సభ్యులే లక్ష్యంగా తాజాగా తాయిలాలు నెరవేరుస్తున్నారు. డ్వాక్రా మహిళలకు రుణాలు ఇప్పించడం, వారి వ్యవహారాలన్నింటి నుంచి పర్యవేక్షించడంలో బుకీ కీపర్లుగా వ్యవహరించేది రిసోర్స్ పర్సన్లే. అధికార పార్టీ సభలు, సమావేశాలకు డ్వాక్రా మహిళలను సమీకరించడంలో కూడా ఆర్పీలే కీలకంగా ఉంటారు. వీరిని చెప్పు చేతల్లో ఉంచుకుంటే వేల మంది డ్వాక్రా మహిళలను ప్రభావితం చేయవచ్చు. అందుకే ఆర్పీలే లక్ష్యంగా తాజాగా వెల్లంపల్లి వర్గం తాయిలాలను పంపిణీ చేస్తున్నట్లయితే తెలిసిందని చెప్తున్నారు. ముఖ్యంగా ఆర్పీలకు ఇచ్చాక వారి ద్వారా డ్వాక్రా మహిళలందరికీ కూడా తాయిలాలు ఎరవేయాలన్నది పన్నాగం పన్నుతున్నట్లుగా అయితే అంటున్నారు. వన్ టౌన్లోని కొన్ని హోల్సేల్ దుకాణాల నుంచి వీటిని పెద్ద ఎత్తున కొనుగోలు చేసి మధ్య నియోజకవర్గంలోని రహస్య ప్రదేశాల్లో దాచి ఉంచి పంచుతున్నట్లుగా అయితే చెప్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు ఏంటనేది అయితే ఇంకొంచెం డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది.